గుడిచొద్దు, ఏదొద్దు, మా అమ్మవారి జాగా మా అమ్మవారి దాంట్లోనే పెట్టాలి.
మేము ఉండము.
మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడు మీ ఒక్క నిమిషం, ఆహా ఇప్పుడు మీ ఇల్లు వద్దు, మీ గుడిసె వద్దు, కానీ గుడి కావాలి.
ఆడ మా తల్లి,
ఎందు ఎందుకు?
అందరు తల్లి
మా తల్లి మా కులదేవత.
ఆమె
ఏండ్ల సంధి మా తాతల నుంచి ఏండ్ల సంధి ఎవడ అని ఇంట్లో పీనిగెల్ల.
ఓటు ఎవరికి వేసిర్రు మీరు?
ఎవరుగా ఎయ్యయ్యనగానే వేస్తాము.
వేస్తాము.
ఎయ్యయ్యని ఫస్ట్ తిరుగుతారు ఇంటి చుట్టుముట్టు.
మాకు చదువు లేదు, మాకు సంధ్య లేదు, ఎవరికి ఏమంటే అనికేసినాం.
ఓట్ల గురించి ఇల్లు చుట్టుముట్టు తిరుగుతారు.
కాదు కాదు, మీరు ఓటు ఇప్పుడు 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 ఇది వదిలేయర్రి, ఇది వదిలేయర్రి, ఇది
మాకు చదువు లేదు, సంధ్య లేదు.
ఎట్లా వదిలేస్తాం సార్?
కాదు. మళ్ళా
వదిలేయండి అంటే ఎట్లా వదిలేస్తాం? వదిలేయం కదా.
ఏం చేయబోతున్నారు మరి?
ఏం చేయాలంటే మాకు మాకు అమ్మవారు రావాలి అంతే, అందరు చచ్చిపోతాం.
కుక్కలు వస్తారు అంటే పెట్టుకుంటాం, చస్తాం. పిల్ల జల్ల అందరు వచ్చి చచ్చిపోతాం.
అన్న మూడు రోజులు ఇక్కడ తిరుగుతున్నాం.
మా ముత్తాతలు పెట్టిన గుడి మేము
మూడు మూడు రోజులు మూడు
ఏడుస్తున్నాడమ్మా, పక్క తీసుకో పాపం.
ఏడవని సావని ఏడవని ఆ తల్లి పేరు మీద ఏం చేయలేం.
రోజులు మూడు మా గుడి మాకు మూడు రోజులు తిరుగుతున్నాం.
ఏడ్చినా సరే మూడు రోజుల నుంచి ఏడుస్తున్నాం, మూడు రోజుల నుంచి తిండి తిప్ప లేకుండా ఏడుస్తున్నాం. మా మొగోళ్ళని పోలీస్ స్టేషన్లో వేస్తారు, మేము ఈడ ఏడుస్తున్నాం.
పిల్లల బొక్కలు కూడా తీస్తలేరు. ఇల్లు సంవత్సరం చేసి మేము మా ఇంటి గురించి అడుగుతలేం కదా, మా ఇళ్ళ గురించి అడుగుతలేం కదా.
మా మొగలు పోలీస్ స్టేషన్లో, మేము ఈడ ఏం చేస్తాం? పిల్ల జల్ల అందరు ఏడుస్తున్నారు, అందరు చేస్తున్నారు. మా తల్లి రావాలి, మా పెద్దమ్మ తల్లి రావాలి, మా పెద్దమ్మ తల్లి రావాలి. ఆడ గుడి ఎట్లుందో ఆ గుడిలో కట్టాలి అంత.
సార్.